నమస్కారం. నమస్తే అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్కారం. నమస్కారం.
Happy Diwali sir.
Happy Diwali అమ్మా.
GST తగ్గించి మమ్మల్ని చాలా సంతోషపరిచారు.
హ్యాపీ దివాళీ. వద్దు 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 వద్దు. ఆయిల్ ఆయిల్ వేసావమ్మా దీంట్లో? ఆయిలేనా?
Sir water system sir, water పోస్తే వెలిగిద్ది.
Water water పోసి వెలిగిస్తారా?
Water system, water sir, water అరగంట సార్.
ఎంత టైం ఉంటుంది? అరగంట. ఎంత దీని రేట్ ఎంత?
బాక్స్ కార్ వస్తాయి సార్, నూట నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలమ్మా. ఇది కొంటున్నారా అందరూ?
కొంటున్నారు సార్, దివాళీగా సార్ అందరూ కొంటున్నారు.
అందరూ కొంటున్నారు. ఎన్ని తెప్పించావమ్మా?
ఒక ఐదు వందలు తెప్పించుకున్నాం సార్.
ఎక్కడ ఎక్కడ తెప్పించావమ్మా ఇవన్నీ?
ఇవన్నీ మనకి వేరే రాష్ట్రం నుంచి వస్తుంటాయి సార్, మనకి ఇక్కడ తయారు లేదు.
ఇక్కడ తయారు చేయడం లేదా?
Wholesale market sir.
Okay అమ్మా.
మీ యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా కలకలగా చలచలగా అందరం చక్కగా ఉన్నాం సార్. జిఎస్టీ తగ్గించారు, మా పేదలకు ఎంతో శుభకార్యంగా అందంగా ఉంది. చాలా సంతోషం సార్.
అన్నీ మంచిగా బాగా జరుగుతున్నాయి కదమ్మా ఇవన్నీ.
Super sir, super six కూడా సూపర్ ఉన్నాయి sir.
Thank you అమ్మా. Thank you అమ్మా. Thank you. Happy Diwali. Happy Diwali అమ్మా. దీపావళి శుభాకాంక్షలు అమ్మా. నమస్కారం అమ్మా. Thank you అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం బ్రదర్, బాగున్నారా? Thank you.
మీరు మాకు ఆదర్శం సార్.
Thank you అమ్మా. Thank you. Very nice.
Thank you sir.
Thank you. నిన్నే అమరావతి సిఆర్డి ఆఫీస్ తయారు చేసాం.
మీ మీ ఆధ్వర్యంలో సార్. మీకు ధైర్యంగా ఉన్నామంటే మీ కారణం. మా పిల్లలు భవిష్యత్తు బాగుండాలి సార్.
బాగుంటుంది,
ఎక్కడెక్కడ చదువుకొని ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు సార్ మన పిల్లలు.
చాలా బ్రహ్మాండంగా ఉండి చేద్దామా.
Thank you sir.
Thank you. నమస్కారం. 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 రా రా రా.
ఒక్క ఫోటో సార్.
కరెక్ట్.
చాలా సంతోషం సార్.
ఓకే అమ్మా. నమస్కారం. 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 నమస్కారం అండి. నమస్కారం అమ్మా.
అంటే బాగున్నావా? ఇవన్నీ అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
ఏ రోజు పదివేలు అలాగే సార్.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉండదా?
ట్యాక్స్ ఉండేది సార్.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
ఇప్పుడు పర్లేదు సార్. తగ్గి
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
క్యూఆర్ కోడ్ సార్. అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ అందరూ దీనికే సార్. అందరూ ఒక కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది
అందరూ ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ అమ్మో దీన్ని ఫోన్పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తుంది.
పది పర్సెంట్కి వచ్చారు. నీకు కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you Rama, thank you.
Thank you.
ఏంటా ఏం చేస్తున్నారు?
ఎలక్ట్రికల్ దీపాలు పెడుతున్నాం సార్.
ఇప్పుడంతా ఎలక్ట్రికల్ దీపాలకు వచ్చేసారా?
అవును సార్,
అవి కూడా పెడుతున్నావా?
అవును సార్. ఇదైతే వాటర్ టచ్ చేస్తే కనుక లైట్ వెలుగుతుంది సార్.
ఎంత టైం అవుతుంది?
ఎయిట్ అవర్స్ వెలుగుతుంది సార్. అంటే వన్ డే వాడుకోవచ్చు, లేదా రెండు కావచ్చు, బ్యాటరీ లెస్ వాడుకోవచ్చు.
ఎయిట్. ఇవి ఎన్నో ఎన్ని గంటలు ఉంటాయి ఇవి?
సేమ్ అది కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయండి.
ఇవి కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయి.
కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు, కొవ్వొత్తి మోడల్ ఇది. ఇదైతే కనుక దీపం మోడల్.
ఇది ఎంత కాస్ట్? ఇది
ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్.
సేల్స్ ఇరవై రూపాయలు. ఇది
ఇదైతే కనుక ట్వెల్వ్ రూపీస్ అమ్ముతున్నాం, పన్నెండు రూపాయలు అమ్ముతున్నాం సార్.
పన్నెండు రూపాయలకి అమ్ముతున్నారు. ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు ఇవన్నీ?
ఇవన్నీ మాకు వన్ టౌన్లో ఉన్నారు, లేదా కలిసికట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం.
బొమ్మని తెప్పిస్తారు. ఏంటమ్మా, హ్యాపీ దీపావళి అమ్మా.
బాగున్నాం సార్. Same to you sir.
Deepavali శుభాకాంక్షలు.
Sir మేము ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నాం సార్.
ఏం చేస్తారమ్మా మీరు?
ఇంటర్ అయిపోయింది.
ఇంట్లో ఉంటారు. ఇంటర్మీడియట్ అయింది. నువ్వమ్మా?
నాది కూడా సార్ ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ అయింది. పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
Parents mummy house wife sir, daddy auto
మీరమ్మా?
Tea stall మాది, మా మమ్మీ హౌస్ వైఫ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు లక్ష్మి గారు.
thank you అమ్మా, Thank you, thank you అమ్మా. ఇంకేంటా, ఇంకేంటి బాగున్నావా?
హ్యాపీ దివాళీ సార్. చెప్పండి సార్. బాగున్నాను సార్.
ఇంకేంటి చెప్పు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు వ్యాపారం?
అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు, ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అన్ని ఐటమ్స్ అనమాట. ఇప్పుడు దివాళీ కదా, మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి, స్వెటర్లు, చలికాలం కదా అది, మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపీలు కూడా అమ్ముతాం సీజన్ వారీగా ప్రతి ఒక్కటి అందరికి అందుబాటులో ఉండే ఆ సీజన్స్.
అంటే సీజన్ సీజనల్గా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాం. ఏ ఏ సీజన్లో వీలైతే ఆ సీజన్ బట్టి.
ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు దీపావళి వచ్చింది, వర్షాలు తగ్గినాయి కదా,
మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక
స్వెటర్లు టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్వేర్ ఐటమ్ అనమాట.
మళ్ళీ ఇది వస్తుంది.
అవునండి, అవి కూడా దిగుతున్నాయి.
ఎన్ని ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటాం వస్తువుల్ని?
అంటే సంవత్సరానికి మూడు రకాల వ్యాపారం చేస్తున్నాను. ఇది పండగ ఫెస్టివల్ కదా, రాగి పండుగ వచ్చినప్పుడు రాఖీలు అమ్ముతున్నాము. అలా అవన్నీ టూ డేస్ వ్యాపారం అన్నమాట.
ఈ టూ డేస్లో రాఖీలు అమ్ముతాము.
అంటే సీజనల్ వ్యాపారాలు చేస్తున్నమాట. సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా?
నష్టమైతే ఏం లేదండి. అప్పటికప్పుడు
ఏది మా ఏది మామూలు నీకు అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా.
అది లేదండి, దానికి తగ్గట్టు అనమాట. ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే ప్రతి
మళ్ళీ ప్రొక్యూర్మెంట్కి పోవాలి కదా నువ్వు, అంటే వేరే దగ్గర పోయి కొ- కొనుగోలు చేయాలి కదా.
ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్సే అమ్ముతున్నాం అనమాట. అందువల్ల ఇప్పుడు కస్టమర్కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం.
నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్వి.
అవసరం.
అంటే ఏ సీజన్లో ఏమేమి అమ్మాలి.
మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సీజన్ ఉందన్నమాట.
ఇప్పుడు జిఎస్టీ వచ్చింది కదా, దీనివల్ల లాభం ఏంటి?
జిఎస్టీ వచ్చిందల్లా అంటే కొంత ముందు పద్దెనిమిది ఉండేది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించారు.
ఉమ్,
దానివల్ల ఇంకొంచెం తక్కువ అమ్మగలుగుతున్నాం.
ఉమ్,
ఇదివరకు కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు ఆరు కలిపి వందకి ఇవ్వగలుగుతున్నాం. అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది.
ఉమ్. కొంటున్నారు అందరూ?
నాకు కొంటున్నారు సార్.
జిఎస్టీ వల్ల అన్నీ తగ్గాయి కదా ధరలు.
అవును సార్, నిత్యావసర వాళ్ళకి చాలా తగ్గించారు సార్.
ఇప్పుడు రెండే రెండు స్లాబులు పెట్టాము.
అవునా సార్?
ప్రధానమంత్రి గారు, ఒకటి ఐదు పర్సెంట్, ఒకటి పద్దెనిమిది పర్సెంట్.
అవును సార్.
ఇక్కడవన్నీ సున్నా పర్సెంట్.
అవునండి, ఈ తిండి అవసరాలకు సంబంధించిన చాలా తగ్గించారు.
తగ్గించేశారు.
పాల మీద తీసేశారు.
అవును, పాల మీద చేశారు.
కొన్ని కొన్ని ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అన్నమాట.
అది చేశారు, అవన్నీ చేశాం. మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు, కర్నూలుకు వచ్చారు, చూసావా?
ఆ, చూశానండి, ప్రోగ్రామ్ చూశాను.
చూసావా? ఉమ్. దీనివల్ల లాభమా నష్టమా ఈ జిఎస్టీ తగ్గించాలి?
చాలా మందికి కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్. ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వస్తువులు వందకి ఐదు రూపాయలు తగ్గినట్టేగా. ప్రతి కస్టమర్కి కూడాను వంద రూపాయలు పాలకి జిఎస్టీ ఐదు రూపాయలు ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు. తగ్గించారంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా.
అవును.
ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్. ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్.
ఉమ్.
మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా, ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది.
అవును. హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది, లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది.
ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు. అవునండి, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఇదివరకు వందకి ఎనభై పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది పడా, ఇప్పుడు అది కూడా తీసేశారు సున్నా.
ఉమ్. ఓకే.
అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది.
గుడ్.
నమస్కారం.
I wish all the best అమ్మా. Thank you.
Thank you sir.
Okay అమ్మా, thank you అమ్మా, thank you తల్లి.
Sir, can I shake you?
ఓకే అమ్మా, బాయ్. నమస్కారం అమ్మా, బాగున్నారా? ఎట్రా ఏయ్ ఎట్రా అటు. Thank you అమ్మా, thank you, thank you అమ్మా. తీసుకోమ్మా, రమ్మా.
నమస్తే sir.
Thank you madam. Okay అమ్మా, thank you అమ్మా,
okay, నమస్తే సార్. మీరు వచ్చాక
Thank you sir.
thank you అమ్మా.
చాలా బాగుందండి పాలన.
Good good.
అవును సార్, చాలా బాగా నచ్చింది.
ఏం చేస్తారమ్మా మీరు?
Welcome.
మేము షాప్ సార్, మాది బట్టల షాప్.
బట్టల షాప్ ఉందా? అన్నీ బాగా జరుగుతున్నాయమ్మా?
బాగా జరుగుతున్నాయి సార్.
గుడ్ అమ్మా, thank you తల్లి, Thank you తల్లి.
Thank you sir.
నమస్కారం, నమస్తే అమ్మా, నమస్కారం, నమస్కారం, నమస్కారం అమ్మా.
Thank you.
ఒక్క ఫోటో దిగయ్యా.
Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం. నమస్కారం. ఇదిగో, ఇదిగో. ఉమ్, ఏంటమ్మా?
నమస్కారం.
ఏయ్, బాగున్నావా?
చెప్పు, బాగున్నాను.
స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి? ఆ? హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా, నువ్వేనా షాపు? ఉమ్, ఏంటమ్మా, ఏమేమి అమ్ముతావమ్మా?
దీపావళి దీపాలండి.
ఉమ్,
ఏమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
తీసుకున్నాం.
ఉమ్. ఈసారి దీపావళి కొంటున్నారా అందరూ?
తీసుకెళ్తున్నాను సార్.
ఉమ్.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు? సార్తో మాట్లాడు.
ప్యాకేజ్ చే- కొన్ని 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 ఏమో కొన్ని అన్ని అక్కర్లా, వాడాలి వాడాలి కదా. నువ్వు నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది. Thank you అమ్మా. గుడ్. ఓకే అమ్మా. హాయ్, రమ్మా, రా.
సెల్ఫీ.
కానీ ఉమ్, తీసి తీసి. ఓకే అమ్మా, thank you అమ్మా. నమస్తే అమ్మా. ఎక్కడా బాగున్నావా? How are you? నమస్కారం.
Pen corner sir.
ఇంకా అమ్మా?
అవును సార్, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయింది sir.
Thank you, thank you, thank you. నమస్కారం. ఏ రండి రండి రండి.
సీఎం గారు, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాత్రి పగళ్ళు కష్టపడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇది బౌద్ధ ధర్మం నుంచి మీకు ఆశీర్వాదం.
Thank you.
సబ్బ మంగళం రక్షంతు సబ్బ దేవత.
Thank you, sir. Thank you, sir.
ఇది నేను ప్రోగ్రాంలు అంతా చేస్తూ ఉంటాను. కొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తాము.
తప్పకుండా.
రెండు ప్రాజెక్టులు.
తప్పకుండా, మీరు రండి, మీరు రండి.
Thank you thank you.